ఇది చెంపపేట రెడ్డి కాలనీ. 6 ఫీట్ వాటరు ఇక్కడ ఎక్కడంటే శ్రీ వైష్ణవి అపార్ట్మెంట్ వద్ద ప్రతిసారి ఇదే ఉంటుంది. కానీ ఎవరు మాత్రం పట్టించుకోరు దీన్ని. 6 ఫీటు ఎవరు రావాలన్నా పోవాలన్నా మనుషులు నడవాలన్నా వెహికల్ కానీ ఎవరు ఉండరు. ఏ మాత్రం తప్పిజారి వచ్చినా కూడా ఇందులో మొత్తం కొట్టుకపోతారు. ఇంతకుముందు ఎంతోమంది కొట్టుకపోయిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఒక 4 శిలాపరకాలు వేసిర్రు ఇక్కడ స్ట్రామ్ డ్రేమ్ కడతామని. ఇంతవరకు కూడా ఏమి ఎవరు కూడా పట్టించుకోలేదు. గత హాఫ్ అన్ అవర్ నుంచి ఇదే ఫ్లోటింగు. ఇది కంటిన్యూషన్లో తెల్లార్లు ఇట్లే వస్తుంటుంది ప్రతిసారి. Reddy colony JSR swimming pool దగ్గర శ్రీ వైష్ణవి అపార్ట్మెంట్ వద్ద ఇప్పటి పరిస్థితి. 4 నుంచి 5 ఫీట్ల వరద ప్రతిసారి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇందులో కొట్టుకుపోయి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఎవ్వరు కూడా ఇంతవరకు ఏ లీడర్లు కానీ ఏ రాజకీయ నాయకులు కానీ ఎవ్వరు కానీ ఏ అధికారులు కానీ రారు. అదేవిధంగా ఇక్కడ ప్రతిసారి చెత్త కుప్పలు మున్సిపాలిటీ వాళ్ళే తెచ్చి చెత్త కుప్పలు వేస్తారు. ఆ చెత్త కుప్పలతోటి డ్రైనేజ్ మొత్తం మూసుకుపోయి మొత్తం కూడా వాటర్ పోకుండా బ్లాక్ అయిపోతుంది. గత హాఫ్ అన్ అవర్ నుంచి ఇక్కడ పరిస్థితి ఇగో వైష్ణవి అపార్ట్మెంట్లో లోపలికి వస్తున్న వరద.